Welcome back to another long video. ఈరోజు నేను నా VIDEOSకి ఏమేమి ఎక్విప్మెంట్ యూస్ చేస్తున్నానో మీకు చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్పెట్స్ ఇది ఒక్క వీడియోకి భరించండి, ఎందుకంటే మంచిగా లేవు. ఫైనల్లీ మనం వైర్లెస్ మైక్ అయితే కొనేసినాం. నేను కొనింది వచ్చేసి బోయా V1. ఇప్పుడు మీరు వింటున్న వాయిస్ కూడా అదే మైక్తో రికార్డ్ అయ్యేదే. దీంట్లో ఇంకో మెయిన్ పార్ట్ ఏంటంటే మనం నార్మల్గా యూజ్ చేయొచ్చు. ఇంకోటి దీంట్లో నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంది, అంటే నాయిస్ రిడక్షన్. మనం ఎక్కడైనా చుట్టుపక్కల ఎక్కువ గాలి కానీ లేదంటే మనుషులు మాట్లాడుతున్నా కూడా ఇది నాయిస్ రిడక్షన్ చేస్తుంది. దానికోసం ఇది కొంచెం బెటర్గా యూజ్ అవుద్ది. ఇందులో ఏది పెయిడ్ ప్రమోషన్ ఏం లేదు, మళ్ళీ నేనేదో బోయా V1 చూపిస్తున్నాను ఇదేదో పెయిడ్ ప్రమోషన్ అనుకుంటారేమో, అంత లేదు. దీంట్లో ఉండే చూపిస్తున్నాను, నాకు బాగా యూజ్ అవుద్ది. ఇప్పుడు నాలాగా ఎవరైనా చిన్న క్రియేటర్స్ ఉంటే బాగా వాళ్ళకి 2500లో మంచిగా యూజ్ అవుద్ది అని చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది మైక్స్ రాడ్ అవి యూజ్ చేస్తారు, రోడ్ అవి యూజ్ చేస్తారు, అవి 30,000 అలా ఉంటుంది. నేను ఇప్పుడు వరకు మైక్ కొనలేదు. ఒకటి స్టార్టింగ్లో ఎప్పుడో వైర్లెస్ మైక్, విత్ వైర్ ఉండే మైక్ ఒకటి కొన్నాను. దాని తర్వాత కొనింది ఇదే ఇప్పుడు. అందుకని చెప్తున్నాను, మీరు కొంటే కొనండి, లేకపోతే లేదు. ఇంకోటి మనం ఎక్కడైనా బయట ఇలా మాట్లాడేదానికి గాలి వస్తుంటుంది కదా, చుట్టూ గాలి వస్తుంటుంది, గాలిని కొంచెం నాయిస్ రిడక్షన్ చేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంకోటి మన VIDEOS కోసం మెయిన్ యూజ్ చేసేది ఏంటంటే ఐఫోను. అంటే అది దాంతో రికార్డ్ చేస్తున్నాను, సో దాన్ని చూపించలేను కాబట్టి దాని డబ్బా చూపిస్తున్నాను. ఇది రీసెంట్ టైంలోనే కొన్నాను, ఎవరికి అంటే ఇప్పుడు దాకా VIDEOSలో కూడా రివీల్ చేయలేదు. సో అదే అనమాట మెయిన్ మ్యాటర్. ఓకే, మనం VIDEOSకి ఉపయోగించాం కానీ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి MI power bank use చేస్తాను నేను. మైక్ కొన్నాను కదా కొత్తది, దాంట్లో మొత్తం 3 ఇచ్చాడు. ఒకటి ఇది ఫోన్ కనెక్ట్ చేయాలి, ఇంకోటి ఇది మన దగ్గర పెట్టుకునేది, ఇంకోటి ఏంటంటే మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ ఇచ్చాడు. ఇదేంటంటే ఐఫోన్కి సపరేట్ ఉంటుంది ఈ పిన్ను, మళ్ళీ నార్మల్ ఫోన్కి సపరేట్ ఉంటుంది. మనం అది చూసి కొనుక్కోవాలి కొనుక్కునేటప్పుడు. ఇప్పుడు మీకు నేను దీంట్లో మెయిన్ స్పెసిఫికేషన్ గురించి మాట్లాడదాం. ఇది 50 మీటర్స్ వైర్లెస్ ట్రాన్స్మిషన్ ఉంది. ఒకసారి చెక్ చేసి చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి మీకు బాగా క్లారిటీ వినిపిస్తుంటే ఈ మైక్ కొంచెం బెటరే. ఇంత దూరం నుంచి కూడా ఇంకా బాగానే వినిపిస్తుంటే ఇంక ఈ మైక్ సూపరు. ఎందుకంటే ఇది చుట్టూ 50 మీటర్స్ ట్రాన్స్మిషన్ వరకు ఇస్తుంది అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. ఇంకా మనము చుట్టూ తిరుగుతూ మాట్లాడుకోవచ్చు, ఏదైనా ప్రాంక్స్ చేయాలన్నా చేయొచ్చు. ఓకే, మనకి మొత్తం దీని కాస్ట్ అయితే 2500 పడింది. హోప్ నేను బెటర్గానే వస్తుందని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా నా పాత మొబైల్ ఒకటి ఉంది. పాత మొబైల్ అంటే ముందు ఐఫోన్ రాకముందు దీంతోనే షూట్ చేసి అప్లోడ్ చేసేవాడిని. ఈ ఫోన్ కూడా యూజ్ చేస్తాను అప్పుడప్పుడు. ఇంకా ఇంతే టోటల్లో వచ్చేసి ఇది ఒక ఫోన్, నా పాత ఫోన్ ఒకటి, యాపిల్ ఐఫోన్ ఒకటి, ఇంకా పవర్ బ్యాంకు, ఇంకా ఇప్పుడు ఈరోజే కొన్నాను ఇది ఒక మైకు. ఈ మైకు రేట్ వచ్చేసి 2500. లింకులన్నీ ఇవేమి ఇవ్వను, మీరే కావాలనుకుంటే అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ వెళ్ళి బోయా V1 లేదంటే బోయా M1 ఉంది కానీ అది రేట్ ఎక్కువ ఉంది కొంచెం. So I prefer Boya V1. Okay.